నగర్ వైపు మన స్వర్గసీమ వెంచర్ లో ప్లాట్లు వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు ఒక్కసారి విజిట్ చేయండి మాట్లాడే ప్రయత్నం చేద్దాం సార్ గతంలో కూడా ఇట్లని గుళ్ళు గోపురాలు అన్నీ ఉన్నాయి కానీ ఎప్పుడైనా సరే ఇట్లా గుళ్ళను కూల్చాలి అనేసి అంటే ఇట్లాంటి ఇన్సిడెంట్స్ అయితే చాలా తక్కువనే మనం చూసాం అండ్ ఇంకోటి ఏంటంటే రోడ్డు మధ్యలో కూడా చాలా దేవాలయాలు మస్జిద్లు ఉంటాయి వాటిని టచ్ చేయట్లేదు వీటిని ఎందుకు మరి అంటే ఇప్పుడు మీరు మాట్లాడే విషయ వివరణ తీసుకుంటే ఒక గుడి ఒక విశేష వివరణ తీసుకుంటే వంద సంవత్సరాలు ఎనభై సంవత్సరాల చరిత్ర అమ్మ మీరు అన్నట్టుగా ప్రభుత్వముకి మేము గౌరవార్థంగా ఒక విషయం ఏం చెప్తున్నామంటే రెండు మూడు సంవత్సరాల క్రితం వెలిసిన గుడిలో లేకపోతే దానికి ధూపదీప నైవేద్యాలు లేకుండా కొంతమంది అలా అరణ్యంగా చెత్తలో వదిలిపెట్టే గుడులు కొన్ని చాలా ఉన్నాయి అలాగా అవుటర్ రింగ్ రోడ్ వేసినప్పుడు వందల గుడులు పోయినాయి ఆ గుడులు ఇంకా ఎవరు పట్టించుకోవట్లేదు నిన్న కాక మొన్న నేను చూశానమ్మ దొందుగల్లో మూడు గుడులు అలా ఉండిపోయినాయి ఒక్కళ్ళు కూడా ఏం లేదు లారీ డ్రైవర్లు అక్కడ పక్కన కూర్చుంటారు తింటారు దానికి ఎక్కడ దిక్కు లేదు కానీ భక్తులు ఇక్కడ ఎనభై సంవత్సరాల నుంచి కోరుకొని ధూపదీప నైవేద్య కార్యక్రమాలు చేస్తున్న గుడిని వదులుకోకూడదమ్మా ఎందుకంటే ఎనభై సంవత్సరాల నుంచి ఎన్ని పుణ్య కార్యక్రమాలు అయితే అమ్మ అక్కడ ఉన్నది కాబట్టి అమ్మకి గౌరవార్థం ఏంటంటే ఈరోజు వందగదాల గదాల స్థాయి అనేది కాదు మనకి ఏ హక్కు ఉన్నదని భూమండలం మీద మానవ శరీరం మనం బతుకుతున్నామమ్మా దేవాది దేవతలను కోరుకుంటాం ఆరోగ్యం బాగాలేకపోతే మనకు ఉద్యోగం రావాలని కోరుకుంటాము లేకపోతే ఇంకేదని ఇంకేదని ఏం కోరుకుంటాము మనము దేవతలనే కోరుకుంటాము మరి దేవతలనే మనం ఆ పరిస్థితికి తీసుకొస్తే మరి ఎవరిని కోరుకోవాలి ఎవరు రక్ష ఈ రోజు శ్రీహరికోటలో పోయి చూస్తే అక్కడ దేవాది దేవతలు ఉన్నారు అక్కడ ఎక్కడెక్కడో రాకెట్ లాంఛింగ్ చేస్తే దేవాది దేవతలు అక్కడ ఉన్నారు అంటే దేవత ఉన్నది కాబట్టే కదా ఈ రోజు మనందరం ఈ విధముగా ఐక్యతని ఐకమత్యాన్ని సనాతన ధర్మాన్ని అడుగుతున్నారు కాబట్టి మా సాధులందరం కూడా మేము ఏమని ఆలోచన చేసుకొచ్చాం ఇన్నాక వచ్చింది మాకు వాళ్ళందరూ కూడా లైవ్ లోకి వస్తున్నాం అని చెప్తే ఒక మాట ఏమన్నారంటే వాళ్ళు స్వామి ఇప్పుడు తెలంగాణకి మీరు ఉన్నారు అక్కడ మాట్లాడుతున్నారు చేస్తున్నారు కదా ఇప్పుడు మన అందరం కలిసి చేయాల్సిన పని ఏంటి అంటే నేను ఒక మాట అడిగాను స్వామి అక్కడ అమ్మవారిని ప్రతిష్టాపన కార్యక్రమాలు చేయాల్సినది ఒకటే మిగిలి ఉన్నది ప్రభుత్వం నుంచి సానుకూలత తీసుకురావాలంటే సాధులందరం ఏంటంటే గొడవలు గొడవలు చేసుకొని లాఠీ ఛార్జులు లాగా చేసుకొని ఇగో వయసు వయసున్న వాళ్ళందరికీ ఇబ్బందులు అయితే అమ్మా ఆరోగ్యాలు ఇబ్బంది అవుతాయి నాలుగు రోజుల నుంచి వర్షం ఉండి ఈ రోజు నిన్నే కొంచెం ఎండ ఉంది కాబట్టి ఏంటంటే ప్రకృతి కూడా పనులకి సహకరిస్తున్నదన్న ఆలోచనతో గుడిని కాపాడుకోవాలి పెద్దమ్మ తల్లికి యొక్క చరిత్ర ఎనభై సంవత్సరాలమ్మా అంతెందుకు తల్లి హైదరాబాద్ సగం ప్రాంతం పెద్దమ్మ తల్లి జూబ్లీ హిల్స్ అంటే తెలుసు కదా మహంకాళి ఉజ్జయిని అంటే తెలుసు కదా అలా ఈ ఇద్దరు పేర్లతోనే హైదరాబాద్ ఈ రోజు పరిచితం నిన్న కాక మొన్న బోనాల పండుగ పెద్దమ్మ తల్లిది అయింది నాలుగు రోజులు నాలుగు వారాలు మనం ఎక్కడెక్కడ బోనాలు ఎందుకు చేసామంటే ఇది ప్రపంచ క్యాక్తిగాంచిన చరిత్ర అమ్మ మన తెలంగాణది దేవీ దేవతలను ఇక్కడ పూజించినట్టుగా మనం ఎక్కడ పూజించము ఇక్కడ చూడండి శ్రావణ శుక్రవారాలు మొదలైతే మనందరం ముత్తైదులందరూ వాయినాలు ఇవ్వడానికి సిద్ధమవుతున్నారమ్మా ఎందరో ఛానల్లో వెయిటింగ్ చేస్తున్నారు స్వామి శ్రావణ మాసం వచ్చింది ఏం చేయాలి ఎలా పోవాలి మనం అందరూ కొన్ని సూచనలు ఇవ్వాలంటే నాలుగు రోజుల నుంచి నేను అన్న మాట ఏంటంటే ఒక ముత్తైదు పెద్దమ్మ తల్లికే ఈ రోజు పరిస్థితి ఏర్పడితే మరి మిగతా ముత్తైదులందరికీ ఏం వాయినాన్ని ఇవ్వాలి కాబట్టి శక్తి చాలా గొప్పదమ్మ పరాశక్తి చాలా గొప్పది ఆది పరాశక్తి చాలా గొప్పది కాబట్టి పెద్దమ్మ తల్లికి న్యాయం జరిగేంతవరకు మనందరం కూడా సానుకూలంగా ప్రభుత్వాన్ని ఖచ్చితంగా అడిగి తెలుసుకోవాలి వానర సేనకు సంబంధించిన కొందరు సాములు ఈరోజు అక్కడ లెటర్ పెట్టారు నిన్న కూడా చాలా మంది లెటర్లు పెట్టారు కాబట్టి ప్రభుత్వం ఖచ్చితంగా అమ్మ వాళ్ళందరినీ నిర్ణయాలు ఒక బలంగా తీసుకొని ఉన్న ఈ నమ్మకాలన్నర్ని గెలిపిస్తుంది నేను ఎక్కడో మనిషిని ఇక్కడ దాకా ఎందుకు వచ్చానంటే అమ్మ పెద్దమ్మ అందరికీ అమ్మే ఇప్పుడు మీరు మాకు అమ్మే అక్కడ చూస్తున్న వాళ్ళందరూ మనకు అమ్మే కాబట్టి మన ఆడబిడ్డకి అవమానం అనేది మనం తట్టుకోలేము ఈ రోజు మనందరం ఐకం కావాలి ఆ కూడా ఏమంటున్నారు గుడి ఖచ్చితంగా రావాలి గుడికి సంబంధించిన విషయంలో మనందరం ప్రభుత్వం నుంచి అన్ని లెటర్లు పెడదామంటే మేమంతా చాలా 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 అఫీషియల్గానే వెళ్ళాం ఎందుకంటమ్మా గొడవ చేస్తే వచ్చేది కాదు ప్రభుత్వానికి కూడా మనందరూ బాధలు తెలిసేలా చేసుకోవాలి ప్రభుత్వం చేతిలో ఎన్నో పనులు ఉంటాయి కాబట్టి వంద గజాల స్థలం ఇవ్వలేమా మా తల్లి లక్షల కోట్ల ఎకరాలు ఎన్నెన్నో ఎన్నెన్నో మునిగిపోయి ఉన్నాయమ్మా వంద గజాల స్థలం ఇస్తే ఆ జగన్మాతకి ఎంత ఆనందము తద్వారా నేనైతే నమ్మనమ్మా అమ్మ ఇక్కడ లేదు అనంటే ఎనభై సంవత్సరాల నుంచి అమ్మ ఉండబట్టే కదా ఈ ఈరోజును ఈ ప్రాంతానికి ఇంత విలువ వచ్చింది అలా కాదని చెప్పమానండి ఒక భక్తుని చెప్పమానండి ఎక్కడెక్కడ గ్రామ దేవతలు ఎందుకు పూజిస్తాం కళ్ళు సాగ వస్తారు బెల్లం సాగ వస్తారు ఏటలు అంటే ఎన్ని ఎన్ని కార్యక్రమాలు వాళ్ళు చేస్తే మనం ఈ రోజు అమ్మలను మొక్కుతామమ్మమ్మ పెద్దమ్మ తల్లికి కూడా గౌరవం అమ్మకే మనం విలువయకపోతే ఆ అమ్మ మనకి అన్ని వీళ్ళు విషయం తెలిసేలా చేస్తారు కాబట్టి జగన్మాతని కాపాడుకోవాలి కారణ జన్మలందరూ చాలా మంది ముందుకు వస్తున్నారు ఇక్కడ ఉన్న ప్రాంత వాసులందరూ సుభిక్షంగా సౌష్ఠవంగా ఆరోగ్య ఆరోగ్యాలుగా ఉండాలి నేను అనే మాట కూడా మరోసారి చెప్తున్నాము ఛానల్ ద్వారా కూడా అమ్మ అమ్మని ఏ రోజైతే ప్రభుత్వ అధికారులు మనకి న్యాయపరంగా అప్పచెప్తారో అప్పచెప్పిన రోజు మంచి రోజు చూసి నూట పదకొండు మందికి ముత్తైదులకి వాయునం కాళ్ళకి పసుపులు పెట్టి వాళ్ళకి గౌరవంగా నెత్తిలో పువ్వులు పెట్టేసి వాళ్ళ ద్వారా అమ్మకి అభిషేకం ఒకటి చేయించాలి తర్వాత వెయ్యి బోనాలు ఆ అమ్మకి తీసుకొచ్చి ఇచ్చి సమర్పిస్తే కానీ అమ్మ శాంతించదు ఎందుకంటే శ్రావణ మాసంలో అమ్మకి అవహరం జరిగింది కాబట్టి అమ్మ కోరుకునేది ఆడపిల్లలు కోరుకునేది ఒక చిన్న వాయినమే కాబట్టి ఆ వాయినం నా తండ్రి పరమశివుడి ద్వారా జగన్మాత పార్వతి ద్వారా అమ్మలగన్న అమ్మ పెద్దమ్మ తల్లికి న్యాయం జరగాలని చెప్పి మా ఆలోచన తల్లి ఇది బంజారా లో ఉన్నటువంటి ఒక ప్రైమ్ ఏరియా అనుకోవచ్చు ఒకసారి అక్కడ చూడండి దిస్ ల్యాండ్ బిలాంగ్స్ టు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఇందులోనే పెద్దమ్మ గుడి ఉండింది పెద్దమ్మ గుడిని కూల్చే ప్రయత్నం చేశారు ఇది యాక్చువల్లీ పన్నెండు ఎకరాల భూమి అందులో కేవలం ఒక వంద నుంచి రెండు వందల గజాల వరకు మాత్రమే గుడి ఉండింది దాన్ని టచ్ చేయాల్సిన అవసరం ఏముంది పన్నెండు ఎకరాలల్లా గంత భూమి ఇస్తే అమ్మవారికి ఏం పోయింది అనేది కూడా చాలా మంది క్వశ్చన్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది మనతో పాటు మల్కాజిగిరి కార్పొరేటర్ గారు ఉన్నారు అండ్ యూ కెన్ సి మూడు రోజుల క్రితం అయింది కానీ పోలీసు పోలీస్ వ్యవస్థ ఇక్కడ టోటల్గా ఇక్కడే ఉంది ఎందుకంటే చాలామంది వస్తున్నారు వాళ్ళ అభిప్రాయాన్ని చెప్పుకుంటూ పోతున్నారు కాబట్టి కొంత సెక్యూరిటీ వైజ్గా కూడా పోలీసులను మనం చూడొచ్చు ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఏం సార్ ప్రధాన డిమాండ్ ఏంది ఏం లేదు ఇప్పుడు ఆల్రెడీ డెబ్బై సంవత్సరాలుగా ఉన్నటువంటి ఒక గుడి దీని యాదవ్ సమాజానికి సంబంధించినటువంటి కొంతమంది కుల కుల పెద్దలు ఈ టెంపుల్ని గత ఎన్నో సంవత్సరాలుగా లాభాపేక్ష లేకుండా నిస్వార్థంగా వాళ్ళే డబ్బులు పెట్టుకుని నడిపిస్తున్నటువంటి ఒక గుడిని ఓకే ఈ గుడిని సడన్గా కూలగొట్టాల్సి నచ్చిన అవసరం ఏమొచ్చింది అంటే వెనకటి కాలంలో ఔరంగజేబు ఉంటుండే వెనకటి కాళ్ళు ఔరంగజేబు గజనీ గోరీలు ఏ విధంగా అయితే భారతదేశం మీద దాడి చేసి గుళ్ళు కూలగొడుతున్నారో విధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఈ విధంగా గుళ్ళు కూలగొడుతున్నారు సికింద్రాబాద్ ముచ్చాలమ్మ గుడి కేసు కూడా ఇప్పుడే నేషనల్ హ్యూమన్ రైట్స్లో ఆ కేసు అటెండ్ అయ్యి వస్తున్నాం బేసికలీ ఈరోజు ఈ ఈ ఉదంతము మళ్ళీ వర్షక్ర క్రమంగా వర్షక్రమంగా ఏదో ఒక గుడిపైన తెలంగాణ రాష్ట్రంలో దాడులు జరుగుతున్నాయంటే దాన్ని ఆపలేని చేతగాని చవట ముఖ్యమంత్రా లేకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వం అన్నది మా క్వశ్చన్ ఇక్కడ ఈ ప్రభుత్వం ఇప్పుడు ఈ ప్రభుత్వ భూమి అయినప్పుడు ఎన్నో ప్రభుత్వములు వేలమేస్తున్నారు మరి దీంట్లో ఒక ఐదు వందల గజాల రూపాయలు మీరు మీకు ప్రభుత్వ ధర ఏదైతే మార్కెట్ ధర ఉంటుందో దాన్ని కట్టి మేమే కొనుక్కుంటామని చెప్పి మా స్థానికంగా ఉన్నటువంటి చింతల రామచంద్రారెడ్డి గారు క్లియర్గా ఎత్తున్నారు మేము మేము కొని మేము ఆ ట్రస్ట్కి అప్పగిస్తాం ఈ భూమిని మీరు నిజంగా ప్రభుత్వ భూమి అనుకుంటే అమ్మండి ట్రస్ట్కి ఇవ్వండి గుడి కోసం ఇవ్వండి మేము డబ్బులు పే పే చేస్తాము ఆ గుడి కట్టడానికి గుడి కట్టడం మా హక్కు ఈ భారతదేశంలో ప్రభుత్వ భూమిలో ప్రభుత్వానికి అధినేత అయినటువంటి అమ్మవారి గుడి కట్టడానికి వీళ్ళకి వచ్చినటువంటి ఇబ్బంది ఏంటి ఈ పన్నెండు ఎకరాల భూమిని కాపాడండి దానిపైన ఏదైనా ప్రభుత్వానికి సంబంధించిన కార్యక్రమాలు చేయండి దీంట్లో ఐదు వందల గజాలను మేము కొనుక్కుంటాం దాని గుడి కోసము మీరు కేటాయించండి అని చెప్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి స్థానికంగా ఉన్నటువంటి మేయర్ గారు కానివ్వండి ఇక్కడ ఉన్న ఎండోన్మెంట్ మినిస్టర్ కానీయండి ఈ రాష్ట్రంలో ఎందుకు స్పందించట్లేదు అంటే శ్రీరాముడి జననాన్ని కూడా ప్రశ్నిస్తూ సుప్రీంకోర్టులో అఫిడవిట్ వేసినటువంటి కాంగ్రెస్ పార్టీ అనాదిగా హిందువులపైన విషం చమ్మడమే చిమ్మడమే ఏకైక లక్ష్యంగా ఏకైక లక్ష్యంగా హిందువుల పైన దాడి చేస్తుంది అనడానికి పూర్తిగా నేలమట్టం చేసిన పరిస్థితి ఉంది నాకు ఒక విషయం అర్థం అండి అక్కడ ఒక మొత్తం ఓపెన్ ప్లేస్ ఓపెన్ ప్లేస్ లో గుడిని కూల దాని దానికి దాన్ని పోయి చూడడానికి ఎందుకు నిరాకరిస్తున్నారు పోలీసు ప్రభుత్వం ఇక్కడ ఆపి ఎందుకు పెద్దగా ఇక్కడ అంత హంగామా చేయాల్సిన అవసరం ఉంది పోయి గుడి చూసుకుని వస్తారు అంతే నేను అంటే ఇక్కడ ఏమన్నా ఇప్పటికిప్పుడు గుడి కట్టాల్సినటువంటి కట్టమని కూడా ఎవరు కదా చంద్రరామ్ రామచంద్ర రెడ్డి గారు ఏమన్నారు మీకు ప్రభుత్వ భూమికి ప్రభుత్వ భూమికి ప్రభుత్వ ధర కట్టి మేము తీసుకొని మేము గుడి కట్టించి వాళ్ళకి అప్పగిస్తామని చెప్తా ఉన్నారు ఈ సరసమైనటువంటి ఒక డిమాండ్ న్యాయమైనటువంటి ఒక డిమాండ్ ని ప్రభుత్వం ఎందుకు పరిశీలిస్తలే అన్నది ఒక విషయం మనతో పాటు చింతల రామచంద్ర రెడ్డి గారు ఉన్నారు సార్ నమస్తే సార్ ఏమైంది ఏంటి డెబ్బై సంవత్సరాల నుంచి పూజలు జరుగుతున్నటువంటి ఒక యాదవ కుటుంబం వాళ్ళు జరుపుకుంటున్నటువంటి ఆ దేవాలయము అక్కడ దేవాలయం ఉందనేటటువంటిది మేమే కాదు యావత్ కాలనీ వాళ్ళు కూడా సర్టిఫై చేస్తున్నారు కానీ కొందరు భూ ఆక్రమణదారులు ఎవరైతే ఇల్లు ఉన్నటువంటి వాళ్ళు ఆక్రమించుకుంటూ దేవాలయం అడ్డం వస్తుందనే ఆలోచనతోని ఆ యొక్క గుడిని కూలగొట్టడానికి వాళ్ళు రెవెన్యూ డిపార్ట్మెంట్కు హైదరాబాద్లకు కంప్లైంట్ ఇచ్చారు కానీ యాక్చువల్గా ఇది పన్నెండు ఎకరాల స్థలము గవర్నమెంట్ స్థలం ఇది ఇది ఇప్పటి నుంచి కాదు మొదటి నుంచి కూడా నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి దాన్ని ప్రభుత్వ భూమి అని చెప్పి డిక్లేర్ చేపించి బోర్డులు కూడా పెట్టించాం కాబట్టి మేము తప్పనిసరిగా ఒకటి ఏంటంటే ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తాము ఆ గుడి మళ్ళీ నిర్మాణం చేసి ఇవ్వాలని లేదంటే మార్కెట్ రేట్ ప్రకారం మాకు ఒక ఐదు వందల గజాల స్థలం ఇవ్వండి మేము గుడి నిర్మాణం చేసి ఆ యాదవ్ కుటుంబానికి హ్యాండ్ ఓవర్ చేస్తాం మాది ఫైనల్ డిమాండ్ ఇది ఓకే ఎవరైనా రెస్పాండ్ అయినా సార్ ఇప్పటివరకు గవర్నమెంట్ తరఫు నుంచి మనకు శాఖ మంత్రి ఉన్నారు ఎవరైనా కలెక్టర్ గారితో మాట్లాడాను కలెక్టర్ గారు రెండు రోజులు క్యాంప్లో ఉన్నారు వారు వారు చెప్పారు ఏంటంటే మేము ఎండోర్మెంట్ డిపార్ట్మెంట్కి రాస్తాం మీరు లెటర్ ఇస్తే వాళ్ళు అక్కడి నుంచి గిట్ట మాకు రిప్లై సరింగ్ ఇస్తే మీకు హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పన్నారు సో అది కాకుండా కూడా మేము సీఎం గారిని కూడా కలుస్తాం తప్పనిసరి కలిసి సీఎం గారితో తప్ప సీఎం గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి తప్పనిసరిగా ఈ స్థలము ఇక్కడ గుడి నిర్మాణం చేసి ఇచ్చేంత వరకు కూడా మేము ఊరుకోము కానీ మేయర్ గారు ఎమ్మెల్యే గారు మేము యాభై గజాలు వంద గజాలు ఇచ్చి గుడి నిర్మాణం చేసి ఇస్తామని అంటున్నారు అది కూడా వెల్కమ్ చేస్తున్నాం ఓకే అట్లా మేము వాళ్ళని వాళ్ళని స్వాగతిస్తాము వాళ్ళ పాదాభి వందనం చేస్తాము వాళ్ళ పాద ప్రక్షాళన చేస్తాము వాళ్ళని పూలతో నడిపించి దేవాలయం దగ్గర దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళతో కొబ్బరికాయ కొట్టిస్తాము ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది మళ్ళీ మళ్ళీ ఎన్నికల చాలా విరక్తి కలుగుతుంది మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్ అందరితో సల్యూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ ఇవ్వడానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై కళ్ళ ముందు తెల్లని